ఎప్పుడైతే మనకు అర్థమైందో కామ్యాలు ఉండడం వల్లనే మనకి కష్టాలు వస్తున్నాయి. ఒకటి కావాలని కోరుకుంటున్నాం కాబట్టి మనకి కష్టం వస్తుందనే విషయం మనకు అర్థమైందనుకో, ఆ తర్వాత ఏదన్నా కోరుకోవాల్సిన సమయం వచ్చినా సరే మనకి ఈ విషయం చెప్పున్నాం కదా ఆల్రెడీ మనసుకి, నువ్వు ఎప్పుడైతే ఒక కోరిక వెంట పరిగెట్టావో ఖచ్చితంగా దానివల్ల నీకు నష్టము కష్టము జరిగే తీరుతుంది. మరి ఆ సమయంలో కాసింత ఆ, సుఖం అనిపిస్తుంది కదా అంటే నీకు ఆ సమయంలో అనిపించవచ్చు, కానీ తర్వాత మాత్రం అదేమి శాశ్వత ఆనందాన్ని ఇచ్చేది కాదు. ఏ విషయం కోసం నువ్వు తాపత్రయపడుతున్నావో, ఏ కామ్యం కోరుకుంటున్నావో అది కొన్ని రోజులు మాత్రమే నీకు ఇష్టాన్ని ఆనందాన్ని ఇస్తుంది, కానీ ఆ తర్వాత అదే వస్తువు వలన నువ్వు కష్టపడతావు అని ఇలా మనం చెప్పుకుంటూ వెళ్ళినప్పుడు ఏదో తప్పని పరిస్థితుల్లో ఏవో కావాల్సినవి వాడుకుంటుంది తప్పితే అది వేరే వేరే కామ్యాలు వెంట పరిగెట్టదు. ఎందుకంటే దానికి అలా అర్థమయ్యేటట్టు మనం చెప్పుంచాం అనమాట, ఇలాగా ఇలాగా అని. అందుకని ఏమవుతుంది, ఆ తర్వాత అది ఊహలో లేకపోతే ఏదో మోహము ఇలా అని చెప్పి వాటి వెంట వీటి వెంట పరిగెట్టదనమాట. ఎందుకో ఒక స్థాయిలోకి వెళ్ళాక వాళ్ళు ఏ వస్తువులు కా వద్దు అనుకుంటారు, ఎందుకు డబ్బు మీద మోహం ఉండదు, ఎందుకు వాళ్ళు ఆ మంచి మంచి వస్త్రాలు ధరించరు, లేకపోతే ఏదో లగ్జరీ లైఫ్స్ ఎందుకు వద్దంటారంటే వాళ్ళ మనసుని ఆల్రెడీ వాళ్ళు కంట్రోల్ చేసుకుని ఉన్నారు. వాళ్ళ మనసుకి పూర్తి అవగాహన ఉంది, లోకం అంటే ఏంటి, ఏది వస్తే ఏది వస్తది అనేది వాళ్ళకి తెలుస్తుంది. అది తెలియని వాడు ఏమనుకుంటాడు, ఈ వస్తువు కొనుక్కుంటేనే నాకు ఆనందం ఉంది, ఈ వస్తువు కొనుక్కుంటేనే నాకు ఇదేదో సంతోషంగానే నా జీవితం వెళుతుంది అనుకుంటాడు. మనం కొనుక్కున్నాక వాడికి ఏమన్నా ఆ తర్వాత శాశ్వత ఆనందం దొరుకుతుందా? ఏమీ ఉండదు. ఆ కొనాలనుకున్నంత సేపు ఉన్న తాపత్రయం కూడా కొనేసాక దాని మీద ఇంకా మోజు ఉండదు. సహజంగా జరుగుతూ ఉంటాయి ఇవన్నీ. మనం ఆలోచించి వింటూ కంటూ ఉంటే ఏమవుతుంది, మన మనసుకి అప్పుడు చెప్తూ ఉంటాం, అబ్జర్వ్ చేయి, చూడు, వేరే వాళ్ళని చూడు, లేకపోతే మనమే ఏదన్నా ఒక వస్తువుని కొంటే ఎంతసేపు మనం దాంట్లో సంతోషంగా ఉన్నాం అనేది చూడు అని మనం ఎలా చెప్పుకుంటూ వెళ్తే ఏమవుతుంది, కొంతకాలానికి అది దానికి అర్థమవుతుంది, అవును కరెక్టే కదా, ఎందుకు ఆ బాహ్య ప్రపంచంలో అంత పరిగెడుతున్నాను, నిజంగా బాహ్య ప్రపంచం వల్ల నాకు సంతోషం కలిగితే ఎందుకు నేను ఇలా వెనక్కి తిరిగి మళ్ళీ ఏ గురువు పాదాలు పట్టుకోవడము, లేకపోతే ఏదో వాళ్ళు ఇచ్చిన పుస్తకాలు చదవడం, వాటి గురించి మనము ఆలోచన చేయడం అది చేస్తున్నాము అని చెప్పి అది ఆలోచించి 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 ఆఖరికి ఒకవేళ మనమేమన్నా కొందామన్నా సరే అవసరం లేదని చెప్తుంది. సో మనసుని కంట్రోల్ చేయడము, మనకి ఆ మనసుకి సరి అయిన అవగాహన ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
దాని యథార్థం గ్రహించారు కనుక ఆ అవగాహన అనంతమైన ఆలోచన నుండి మిమ్మల్ని విముక్తిపరుస్తుంది, స్వేచ్ఛపరుస్తుంది. ఆ తర్వాత మీరు పనులు చేసినా చేయకపోయినా సరే మీకు మనోశాంతి కలుగుతుంది, ప్రశాంత జీవనము సాగిస్తారు. ఎప్పుడైతే మనం మనసుని కంట్రోల్ చేసేసామో ఇంకా ఆ తర్వాత మనల్ని బెంబే, ఇంట్లో ఒక చంటి పిల్లోడు ఉన్నాడు అనుకుందాం, ఒక చిన్న పిల్లోడు. ఆ పిల్లవాడు ఉన్నప్పుడు ఎంత కాదన్నా అస్తమాటికి ఆ అబ్బాయిని చూడాలి. ఆ మనం చూడకపోతే ఎక్కడ ఏ వస్తువు లాగేస్తాడో, ఎక్కడ పడేస్తాడో, ఎక్కడ తగిలించుకుంటాడో, ఇవన్నీ మనకు టెన్షన్స్ ఉంటాయి. పిల్లవాడు అనేది ఇంట్లో లేడు, అల్లరి అనేది చేసే వాళ్ళు ఎవరు లేరు, ఆటోమేటిక్గా ప్రశాంతంగా ఉంటుంది. అలాగా మనసుని మనం ఎప్పుడైతే కంట్రోల్ చేయలేదో అది ఇంకా బాహ్య ప్రపంచంలో తిరిగి మన్ని ఓ చంచలం చేస్తూ ఉంటది. అది కావాలి, ఇది కావాలి, ఇది వినాలి, అది వినాలి, అది తినాలి, అది తినాలి, ఏదేదో చెప్తూ ఉంటుంది. కానీ అది పూర్తిగా మనం నియంత్రణ చేసి ఉంచేసాం, దానికంటూ అది ఎక్కడికి వెళ్ళదు. అది ప్రశాంతంగా మనం కూర్చోమన్న దగ్గర కూర్చుంటుంది.